అన్న, మీ పేరు?
సతీష్,
ఏం చేస్తుంటారు?
Mobile shop senior.
ఇప్పుడు ప్రస్తుతం ఇండియాకి పాకిస్తాన్కి గొడవ జరుగుతుందన్న విషయం అందరికీ తెలిసిందే. ఇండియాకి పాకిస్తాన్కి గొడవ జరుగుతుందంటారా, లేదంటే పాకిస్తాన్ మన మీద గొడవకు వస్తుందంటారా?
అంటే వాళ్ళు చేసింది చాలా వరకు రాంగు. ఎందుకంటే వాళ్ళు ఏం చేయాలనుకున్నా పాకిస్తాన్ ఏంటంటే సామాన్య ప్రజల మీదకి అలా దాడి చేయడం, ప్రాణాలు తీసివేయడం అది కరెక్ట్ కాదు. వాళ్ళు ఏం చేయాలనుకుంటే మన భారత ప్రభుత్వం మీద మన సైనికులు ఉన్నారు, వాళ్ళతో పోటాపోటీగా యుద్ధం చేయాలి. చేసే దమ్ము వాళ్ళకి లేదు కాబట్టే దొంగ దెబ్బ అయితే తీశారు. మన భారత ప్రభుత్వం అయితే చాలా వరకు ఏంటంటే చాలా మంచిది, భారతీయులు అంటేనే చాలా మంచి వాళ్ళు. అందువల్ల వాళ్ళు ఏంటంటే ఎన్నిసార్లు పాకిస్తాన్ వాళ్ళు దొంగ దెబ్బ తీస్తున్నా, ఎదురుదాడి చేస్తున్నా సరే మన వాళ్ళు ఏంటంటే అయ్యో అని చెప్పేసి క్షమిస్తున్నారు అనమాట. ఎందుకంటే భారతదేశానికి ఉన్న గొప్ప మనస్తత్వం క్షమాగుణం. దానివల్ల ఏంటంటే వాళ్ళు అయితే చేతకనకనంగా తీసుకుంటున్నారో యుద్ధం కనుక వెళ్ళినట్లయితే వాళ్ళకే చాలా వరకు నష్టపోతారు, పాకిస్తానే చాలా వరకు నష్టపోతుంది. పాకిస్తాన్ అంటే అసలు కలలో కూడా అయితే గెలవలేదు. ఎందుకంటే ఏ విధంగా చూసినా మన దగ్గర ఉన్న భారత ప్రభుత్వం దగ్గర యుద్ధ ట్యాంకులే కావచ్చు, యుద్ధ విమానాలు కావచ్చు, హెలికాప్టర్సే కావచ్చు, ట్రాన్స్పోర్ట్కి సంబంధించినవే కావచ్చు, నౌకాదళం సంబంధించినవి కావచ్చు, లేదంటే సబ్మెరీన్సే కావచ్చు, ఏ విషయంగా చూసుకున్న పెట్రోల్ విషయంలోనే ఇంధనం అన్నింటిలోనూ కూడా భారతే చాలా ఎక్కువగా ఉంది. చాలాసార్లు కూడా ప్రకటనలో వాటిలో పేపర్లో మనం చూసే ఉన్నాం. దానివల్ల ఏంటంటే భారతదేశానికి అయితే వచ్చిన నష్టం ఏమీ లేదు. పాకిస్తాన్ ఏ విధంగా చూసినా కూడా నష్టపోతుంది, ఏ విధంగా కూడా గెలదు. కళ్ళలో కూడా గెలుస్తాం అనుకోవడం మాత్రం వాళ్ళ పొరపాటే.
ఇప్పుడు ఆల్రెడీ పాకిస్తాన్ ఉగ్రదాడి చేసింది కాబట్టి ఇండియా ఎలా వాళ్ళ మీద ప్రతీకారం తీర్చుకుంటే బాగుంటుంది? అంటే ఇప్పుడు యుద్ధం చేస్తే బాగుంటుందా, లేకపోతే ఆల్రెడీ మోడీ గారు వాటర్ అది ఆపారు, ఇంకా ఎలా చేస్తే బాగుంటుందా?
అంటే ఇప్పటికే మనకి వాళ్ళకి మెయిన్గా సోర్స్ అనేది మంచినీళ్ళు అనేది ఆ సింధు నది అని కాశ్మీర్ నుంచి సింధు నది నిలిపివేశారు. మెడిసిన్ పరంగా కూడా చాలా వరకు ఆపివేశారు. వాళ్ళ తాలూకా ఫ్లైట్స్ కానీ విమానాలు కానీ ఏవి కూడా మన భారతం మీద నుంచి వెళ్ళకూడదు, వేరే దారి నుంచి వెళ్ళాలని కూడా ఆంక్షలు విధించారు. దానివల్ల ఎటు విధంగా చూసాం మన భారతదేశం ఏంటంటే ఆలోచిస్తుంది ఒక్క నిమిషం అనమాట. పాకిస్తాన్ అంత క్రూరంగా కాకుండా అక్కడ సామాన్య ప్రజలు ఉన్నారు, మనం కానీ ఒక అడుగు ముందుకు వెళ్తే వాళ్ళు ఎక్కడ నశించిపోతారు, ఇబ్బంది పడతారని చెప్పి సామాన్య ప్రజల గురించి కొంచెం ఆలోచిస్తుంది. భారతదేశం ఏంటంటే ఎంతైనా కనికరించే దేశం కాబట్టి ఆలోచిస్తుంది, అంతే తప్ప యుద్ధానికి వెళ్ళకూడదని ఉద్దేశం అయితే కాదు. ఒక్క విషయం మీద కొంచెం ఆలోచిస్తుంది అనమాట.
యుద్ధం జరిగితే బాగుంటుంది అంటారా? అంటే ఈ రెండింటికి మధ్యన యుద్ధం జరిగితే.
అంటే మన భారతదేశం ఎప్పుడు కూడా యుద్ధానికి ముందు ప్రతిపాదన అడుగు ముందు పెట్టదు. అలాగని చెప్పి చేతగాని దేశం అయితే కాదు. వాళ్ళు కానీ కోరుండి మాకు యుద్ధం కావాలనుకుంటూ వచ్చారనుకోండి, ఖచ్చితంగా మనం యుద్ధం చేయాల్సిందే. ఎందుకంటే మనం మంచితనాన్ని, మన ప్రేమని వాళ్ళు ఏంటంటే ఆసరాగా తీసుకొని ఏదో చేతకాని వాళ్ళు చూస్తున్నారు. అలాంటప్పుడు ఏంటంటే మనం యుద్ధం చేసి మనం అంటే ఏంటో మనం నిరూపించినప్పుడే కదా వాళ్ళు. ఎందుకంటే ప్రతిసారి కూడా దొంగ దెబ్బ, ఎదురు దెబ్బ అయితే తీయట్లేదు. దొంగ దెబ్బలు ఎన్నోసార్లు పాకిస్తాన్ వాళ్ళు మన మీద దొంగ దెబ్బలు తీస్తున్నప్పటికీ కూడా మన భారత ప్రభుత్వం ఓర్చుకుంటుంది. ఓర్చుకున్నంత మాత్రాన చేతకాందని కాదు. ఒకసారి మనం కూడా తిరగబడితే మిగతా వాళ్ళకి వాళ్ళు కూడా చూడడానికి ఒక భారతదేశం అంటే ఒక భయం పుడుతుంది.
ఓకే, ఇది లాస్ట్ క్వశ్చన్ అండి. ఒకవేళ పాకిస్తాన్ ఇండియా మీదకి వచ్చిన ఒకళ్ళ గొడవకు వచ్చింది అనుకోండి, మీరైతే మాత్రం ఏం చెప్తారు పాకిస్తాన్కి? గొడవకి రావడానికి అంటే పాకిస్తాన్కి ఏ ఉద్దేశం చెప్తారు? గొడవ వద్దని చెప్తారా, లేదంటే గొడవ పెట్టుకుందాం అని చెప్తారా?
నేనైతే అంటే నా సొంత అభిమానం, నేను ఎవరి గురించి ఎత్తిపడట్లేదు. నా విషయానికి వస్తే నేను మొట్టమొదట అయితే యుద్ధానికి అయితే రెడీ అనండి. కాకపోతే ఒక అవకాశం కోసం ఏమంటే నేను చెప్తాను వాళ్ళకి, వద్దు ఇది మానేసుకోండి, ఎందుకంటే ఏ విధంగా కూడా మీరు మాతో సరితూగరు, అటువంటప్పుడు మీరు మా మీదకి రావడం వల్ల మీరే నష్టపోతారు అని అయితే నచ్చ చెప్పడానికే చూస్తానండి. చాలా వరకు నచ్చ చెప్పడానికి చూస్తాను. వినకపోతే మటుకు ఖచ్చితంగా ఇప్పుడు యుద్ధమే. విజయనగరం గంట కొట్టామనుకోండి, గజం ఉన్నారు దిగిపోద్ది పాకిస్తాన్ వాళ్ళకి. ఏంటి గంట కొడితే గజం ఉన్నారు దిగిపోద్ది వాళ్ళకి. నమస్కారం.
Thank you.